Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన పాలక్ పన్నీర్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక పన్నీర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగిన పాలకూర వేసుకొని బాగా వేయించుకోవాలి. పాలకూరలో పచ్చివాసన అంతా పోయే వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాలకూరను ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని వేయించుకోవాలి. బిర్యానీ దినుసులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోండి. క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కొంచెం సేపు వేగనివ్వండి. ఇవి వేగేలోపు పాలకూర చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకొని క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకోవాలి. పాలకూర అంతా ఇలా ముక్కల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఇందులో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి నానబెట్టుకున్న రైస్ని వేసుకొని మసాలాలన్నీ పట్టేలా రైస్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్లు పోసుకొని రైస్ అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు మధ్యలో 1-2 సార్లు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా రైస్లో కొంచెం నీరు ఉన్నప్పుడు మనం వేయించుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మళ్ళీ బాగా ఉడికించుకోండి. ఇలా రైస్ అంతా బాగా ఉడికిన తర్వాత తరిగిన కొత్తిమీర, నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పాలక్ పన్నీర్ పలావ్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.